హాయ్ అండి, రాధిక యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ ఏంటండి మీది? మాదైతే చేప తీసుకొచ్చుకున్నాం మేము. అదిగోండి చేప, 2 కేజీలు చేప తీసుకొచ్చాము. చేప పులుసు చేస్తుంది మా అమ్మ. అదిగోండి చింతపండు నానబెట్టుకుంది. కారం చూడండి ఎలా వేసింది మా అమ్మ ఎక్కువగా. తలకాయ చూడండి చేపది ఎంత పెద్దగా ఉందో. బతికుండే చేపలు వస్తాయండి మాకు ఫ్రెష్గా. మా అమ్మ చేప కూర కలుపుతుంది. లోపు మనము టిఫిన్ చేసుకుంటున్నాము. మీరేం టిఫిన్ చేసుకున్నారు ఫ్రెండ్స్ ఈరోజు? నేనైతే గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. అయిపో వచ్చింది చూడండి. శనక్కాయ పప్పులు అవి ఎలా వేసాను, ఎక్కువగా ఉండాలి, బాగుంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం కొలత ప్రకారం నీళ్ళు పోసుకుంటే చక్కగా పొడి పొడిగా వచ్చేసింది ఇది. చూడండి ఇలా ఉండాలి. రెడీ అయిపోయింది మనది, మన టిఫిన్ రెడీ. ఇంకా కొంచెం సేపు మూత పెట్టుకుందాం. సన్న సిమ్లో పెట్టుకుంటే మగ్గుతూ ఉంటుంది. అది కొంచెం చిన్న మంట మీద పెట్టుకోవాలి. టిఫిన్ తిన్నాక టీ. బయట చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఎండలు వేసి వేసి ఇసిగిపోయాము ఎండలకి. ఈ చల్లదనానికి చక్కగా టిఫిన్ చేసి టీ తాగిన తర్వాత కూర పొయ్యి మీద పెట్టుకున్నాం. మా అమ్మ కూర ఎంతవరకు వచ్చిందో చూసొద్దాం. చింతపండు పిసుకుతుంది మా అమ్మ. చేపల కూర వండాలంటే మా అమ్మేనండి చాలా బాగా చేసిద్ది. వాళ్ళ అమ్మాయిలాగా చేసేది. మొత్తం కలిపి పెట్టిద్ది. ముక్కల్లోనే ఉప్పు, కారం, పసుపు అవన్నీ కలిపి చింతపండు, అల్లం చిన్నులపాయ పేస్టు మొత్తం దీంట్లోనే వేసి కలిపి పొయ్యి మీద పెట్టుకుంటాం లాస్ట్లో. ఎలా అయితేనే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నూనెలో వేయించి అలా వేస్తే బాగోదు. చింతపండు కూడా నీళ్ళు ఎలా చేసుకోకూడదు, చిక్కగా తీసి పోసుకోవాలి.
2 కేజీలు చేపకి 150 గ్రాముల చింతపండు దాకా వేసుకుంటుంది మా అమ్మ. అదిగో చూడండి, పులుసు కూర కదా, కారం మాత్రం చూసి ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. చేపల కూరలో కారం మాత్రం లేకపోతే బాగోదు. పచ్చిమిర్చి చూడండి బారుగా ఎలా కోసిందో, చీలికల్లాగా. అదిగో అలా కోసుకోవాలి పొడుగ్గా. చేపల కూరకి పచ్చిమిరపకాయలే టేస్ట్గా ఉంటాయి. చూడండి చేప ముక్క ఎంత బాగుందో. కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్, ఈరోజు ఇంతవరకే చేస్తుంది. మళ్ళీ ఫ్రై చేసిద్దంట మా అమ్మ. అవి తర్వాత చూపిస్తాను మీకు. ముక్కలు మునిగేదాకా పులుసు పోసుకోవాలి. మనం ఈ చేపల కూర కాడ కూర్చుంటే మన టిఫిన్ మాడిపోయిద్ది, మళ్ళీ పెడతారు. వెళ్ళి పొయ్యి కట్టేసుకుందాం. అయిపోయింది అయిపోయింది. చూడండి ఎంత బాగుంటుంది. లైట్గా అడుగంటితే అది స్పూన్ పెట్టి గీరుకుని తింటుంది మా అక్కాయి, అది ఇంకా బాగుంటుంది. దానికోసం అయినా కొంచెం సేపు ఎక్కువసేపు అటు పెడతాను, అడుగంటుద్ది.
సాయి గ్యాస్ బండి వేసావా? లేపు లెగలేదంటే.
అయిపోయిందా?
ఇకంతే, కొంచెం పులుసు పోసుకుంటే సరిపోద్ది.
పొయ్యి చింతపండు పులుసు అంతా పోతుంది. అది అయ్యేలోపు ప్లేట్ తెద్దాం వెళ్ళి. మనం ఎన్ని చేసినా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే కదా ఫ్రెండ్స్. అమ్మ చేసే కూరలు చాలా బాగుంటాయి. మా అమ్మ చేత చేపలు కానీ మాంసం కానీ అవన్నీ మా అమ్మ చేత చేపిస్తాము. చాలా బాగా చేసింది మా అమ్మ. ప్లేట్ తీసుకెళ్ళిపోదాం.
అమ్మ చేతి వంట మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో చూడండి. మీకు కావాలంటే కామెంట్లో పెట్టండి, మా అమ్మ చెప్పిద్ది ఎలా చేసుకోవాల్సింది. బాయ్ అండి.